సూత్రాలకు కూడా వ్యతిరేకంగా ఈ ప్రభుత్వం పోలీస్ ద్వారా ఏ విధంగా ప్రవర్తింపజేస్తుందో చాలా దురదృష్టమైనటువంటి పరిస్థితి ఆ ప్రత్యేక పరిస్థితుల్లో నేను మీ ముందుకు వచ్చి కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నా ఈరోజు నిన్న పదకొండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం మేబీ అరౌండ్ సెవెన్ ఓ క్లాక్ మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి మీద మరియు కొంతమంది పోలీస్ ఆఫీసర్స్ మీద కొంతమంది ప్రభుత్వ ఉద్యోగుల మీద శాంక్షన్ అనేది మర్చిపోయినారు అది పక్కన పెడదాం ఒక ఎఫ్ఐఆర్ క్రైమ్ నెంబర్ వన్ ఎయిటీ సెవెన్ ఆఫ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ రిజిస్టర్ కావడం జరిగింది అఫెన్సెస్ ఏంటంటే మరీ దుర్గా దుర్మార్గం త్రీ నాట్ సెవెన్ ఈజ్ ది హైయెస్ట్ అఫెన్స్ దట్ ఈస్ త్రీ నాట్ సెవెన్ దీనికి ప్రాథమికంగా బీజాలు ఎప్పుడు పడ్డాయంటే పద్నాలుగు పద్నాలుగు మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఒకటి మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ నోట్ ది డేట్ అప్పుడు రఘురామకృష్ణరాజుని ఎఫ్ఐఆర్ ఆయన మీద ఒక కేసు రిజిస్టర్ చేయబడి ఉంది ఎఫ్ఐఆర్ పన్నెండు ట్వల్వ్ బై ట్వంటీ ట్వంటీ సెవెన్ డేటెడ్ ఫోర్టీన్త్ ఆ కేసులో వారు హైదరాబాద్లో ఉండగా వాళ్ళని అరెస్ట్ చేసి కన్సర్న్ జ్యూరిస్టిక్షన్ కోర్ట్కి గుంటూరు పరిధిలో కోర్టుకు తీసుకురావడం జరిగింది ఆ నేపథ్యంలో వారిని పద్నాలుగవ తేదీ మే అరెస్ట్ చేసి సాయంత్రం ఐదు గంటలకి కోర్టు వారి దగ్గర తీసుకొచ్చి సెక్షన్ వన్ సిక్స్టీ సెవెన్ ప్రకారం ఎప్పుడైతే వెన్ ఇన్వెస్టిగేషన్ కెనాట్ బి కంప్లీటెడ్ విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్ అప్పుడు మాత్రం మ్యాజిస్ట్రేట్ దగ్గర ఫిఫ్టీ సెవెన్ అనేది సిఆర్పిసిలో చెప్తుంది ఇరవై నాలుగు గంటలు మాత్రమే ఇరవై నాలుగు గంటల వరకు ఒక అరెస్ట్ చేసిన ముద్దాయిని పోలీస్ కస్టడీలో పెట్టుకోవచ్చు అప్పటికి కూడా ఇన్వెస్టిగేషన్ కాకపోతే మ్యాజిస్ట్రేట్ దగ్గర ప్రొడ్యూస్ చేయాలని సెక్షన్ ఫిఫ్టీ సెవెన్ చెప్తుంది సో ఆ విధంగానే ఆయన సాయంత్రం ఐదు గంటలకు అరెస్ట్ చేశారు ఇన్వెస్టిగేట్ చేశారు పదిహేనవ తేదీ సాయంత్రం ఐదు గంటలకి వారిని కన్సర్న్ మ్యాజిస్ట్రేట్ సిక్స్త్ జ్యుడిషి అడిషనల్ జ్యుడిషియల్ మ్యాజిస్ట్రేట్ ఆఫ్ ఫస్ట్ క్లాస్ గుంటూరు అక్కడ ప్రొడ్యూస్ చేయడం జరిగింది కాబట్టి చట్ట ప్రకారం ఐదు గంటలకి పద్నాలుగో తేదీ అరెస్ట్ చేశారు పదిహేనవ తేదీ లెక్క ప్రకారం ఫిఫ్టీ సెవెన్ సిఆర్పిసి ప్రకారం వన్ సిక్స్టీ సెవెన్ చెప్పినటువంటి విధానం ప్రకారం ఐదు గంటలకు ప్రొడ్యూస్ చేయడం ఇరవై నాలుగు గంటలను ప్రొడ్యూస్ చేయడం జరిగింది ఏ విధమైనటువంటి చట్టంలో తప్పిదం జరగలేదు కానీ ఆ విషయంలో వారు ఆన్ ది ఇంటర్వీనింగ్ నైట్ ఆఫ్ ఫోర్టీన్ బార్ ఫిఫ్టీన్ ఆ రోజు కస్టడీలో నన్ను టార్చర్ చేశారని చెప్పి వారిప్పుడు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దానిలో చాలా స్పెసిఫిక్గా రాశారు వారు వారు కంప్లైంట్ ఒకసారి తొలితే ఈ కంప్లైంట్ డేటెడ్ జూన్ పదకొండు ఇరవై నాలుగు అంటే సుమారుగా మూడు సంవత్సరాల తర్వాత మూడు సం అఫెన్స్ జరిగింది పద్నాలుగు జూన్ ట్వంటీ వన్లో మే ట్వంటీ వన్లో పద్నాలుగు పదకొండు జూన్ రెండు వేల ఇరవై నాలుగులో వారు ఒక మెయిల్ పంపించడం జరిగింది టు ది సూపర్ టాప్ పోలీస్ గుంటూరు డిస్ట్రిక్ట్ ఆంధ్రప్రదేశ్ వారి త్రూ మెయిల్ అది పదకొండవ తేదీ వారికి రీచ్ అయింది కానీ పదకొండు ఏడు నిన్న కేసు రిజిస్టం జరిగింది దో దే రిసీవ్డ్ ది కంప్లైంట్ అని పదకొండు ఆరు నెల ముందర వాళ్ళకి కంప్లైంట్ చేసినా కూడా కన్సల్టేషన్సు కన్ఫాబులేషన్సు డెలివరేషన్సు అన్నీ పూర్తి చేసుకొని ఈ కేసుని ఎవరి మీదకి మళ్ళించాలి ఏ విధంగా మళ్ళిచ్చాలి అని ఒక దురుద్దేశంతో పదకొండు ఏడు నిన్న కేసు రిజిస్టర్ చేయడం జరిగింది వారికి పదకొండు ఆరే ఎం మెయిల్ రిసీవ్ అయ్యింది ముఖ్యంగా ఇది గురించి వస్తుంది వారు దీనికన్నా ముందర వారు ఇచ్చిన కంప్లైంట్లో ఒక ముఖ్యమైన పేరా చదవాల్సి వస్తుందండి బ్యాక్గ్రౌండ్ ఆఫ్ ది కేస్ అని వారు ఇచ్చిన కంప్లైంట్లో వారు పంపించిన మెయిల్ కంప్లైంట్లో యూ కెన్ క్వశ్చన్ మీ లెట్రా ఏ ఫాల్స్ కేస్ వాజ్ రిజిస్టర్ అగేన్స్ట్ మీ బై సిబిసిఐడి ఆఫ్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎఫ్ఐఆర్ నంబర్ ట్వెల్వ్ ఆఫ్ ట్వంటీ ట్వంటీ వన్ డేటెడ్ ఫోర్టీన్త్ మే ఆన్ మే ఫోర్టీన్ ట్వంటీ ట్వంటీ వన్ ఐ వాజ్ అరెస్టెడ్ without due process, process including the absence of medical examination or adherence to proper legal procedure it is pertinent to note that i had undergone cardiac surgery i was arrested on may 14 2021 at 5 pm at Hy in hyderabad the rule of law required that i was ఐ టు బి ప్రొడ్యూస్డ్ బిఫోర్ ది లోకల్ మ్యాజిస్ట్రేట్ ఇన్ హైదరాబాద్ అండ్ అండర్ గో మెడికల్ ఎగ్జామినేషన్ ఇన్స్టెట్ ఐ వాజ్ బుల్లిడ్ అన్లాఫుల్లీ అండ్ ఫిజికలీ వెంట పుట్టింటుంది కా అండ్ బ్రాట్టుకుంటూ అది లీగల్గా ఏం ప్రొసీజరు తప్పుదో చేశారో చేద్దాం అవి కమ్ లెటర్ చెప్తూ వారు ఏం చెప్తారంటే మళ్ళా ఇన్సిడెంట్ డీటెయిల్స్ గురించి రాస్తూ కంప్లైంట్లో రిపోర్ట్లు అట్అరౌండ్ వన్ లెవెన్ థర్టీ పిఎం ది సేమ్ నైట్ mr pv sunil kumar the then dg cbcid along with Sita anjuneylu ips and other police subordinates came to room where i was illegally kept in the cbcid office my legs were tied up with ropes preventing me from moving they started beating me with rubber belt ikkada వారు చెప్పినట్టు దేనిలో రిపోర్ట్లో నిన్న నెల కిందటిచ్చిన రిపోర్ట్లో పేర్లు చెప్పడం జరిగింది మెన్ మే లై బట్ డాక్యుమెంట్స్ నాట్ లైక్ దీన్ని ఒక చిన్న కొద్దిగా ఎనక్కపోతే రీల్ని రివైండ్ చేసుకుంటే ఈ చెప్పిన పేరాలో ఈ చెప్పిన మనుషులు సత్యమా కాదా వీళ్ళు కొట్టారా లేదా వీళ్ళు లేదని మీ దృష్టికి ప్రజల దృష్టికి మీ దృష్టికి తీసుకురావాల్సినట్లు అవసరం ఉంది ఫస్ట్ వారిని మ్యాజిస్ట్రేట్ కోర్టులో ప్రొడ్యూస్ చేశారు ప్రొడ్యూస్ చేసినప్పుడు ప్రొడ్యూస్ చేస్తే వారి యొక్క స్టేట్మెంట్ గారు రికార్డ్ చేయడం జరిగింది మ్యాజిస్ట్రేట్ గారి దగ్గర వారు వారి యొక్క స్టేట్మెంట్ రాస్తే అది రికార్డ్ చేయడం జరిగింది టేకనప్పులో అక్కడ ఫస్ట్ టైం వారు ఏమి చెప్పారు అంటే ఇప్పుడు చాలా స్పష్టంగా పేరు లేదో చెప్పినట్టు చెప్తున్నాడు ఆ పదిహేనవ తేదీ సాయంత్రం మ్యాజిస్ట్రేట్ దగ్గర ప్రొడ్యూస్ చేసినప్పుడు ఫస్ట్ స్టేట్మెంట్ బిఫోర్ ది మ్యాజిస్ట్రేట్ ది అర్లియస్ట్ మ్యాజిస్ట్రేట్ దగ్గర వర్షన్లో ఏమి చెప్పాడంటే అట్ అబౌట్ లెవెన్ ఆర్ లెవెన్ ఫిఫ్టీన్ సడన్లీ మినిమం ఫైవ్ పర్సెంట్ ఎంటర్ ఇంటూ మై రూమ్ బై దట్ టైమ్ దే కవర్డ్ దే ఫేసెస్ విత్ హ్యాండ్ కర్చిస్ పేర్లు చెప్పలేదు సునీల్ గారి పేరు చెప్పలేదు సీతారామాంజన గారి పేరు చెప్పలేదు ఈ ఎఫ్ఐఆర్లో నమోదు పరిచిన ఈ పోలీస్ ఆఫీసర్ ఏ విధంగా ఈ పేర్లు పెట్టినప్పుడు కూడా కొంతైనా మినిమం ఆలోచన చేయాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పలేదు ఇది చాలా ముఖ్యమండి వెన్ యూ హాస్ ప్రొడ్యూస్ ఫర్ ది ఫస్ట్ టైం అంటే తన ఆలోచనలు తన ప్రోద్బలం తన యొక్క ఎవరిని ఇరికించాలా ఎవరిని ముద్దాయి చేయాలా అని ఆలోచనకు ముందరగా ట్రూ అండ్ కరెక్ట్ వర్షన్ ఫస్ట్ టైం బిఫోర్ ది మ్యాజిస్ట్రేట్ వెన్ యూ హాస్ ప్రొడ్యూస్డ్ ప్రొడ్యూస్ చేసినప్పుడు పదిహేనవ తేదీ సాయంత్రం ఐదు గంటలకి గుర్తు తెలియని వ్యక్తులు మాస్క్డ్ పర్సన్స్ బెట్ మీ కానీ ఇక్కడికి వచ్చే తలకి చిలక పలుకులకి వచ్చే తలకి చాలా స్పష్టంగా రూమ్లోకి వచ్చింది పివి సునీల్ కుమార్ దెన్ డిఏజజీ అలాంగ్ సీతారామాంజనేయులు అండ్ అదర్స్ ఇది ఎంత దుర్మార్గం అండి సరే ఇంకొకటి కూడా తీసుకున్నాం వీరు తర్వాత మెడికల్ బోర్డు ఎగ్జామినేషన్కి ప్రొడ్యూస్ చేయడం జరిగింది కోర్టు ఆర్డర్ హైకోర్టు గౌరవ హైకోర్టు ఆర్డర్ ప్రకారం వారిని మెడికల్ బోర్డు ఎగ్జామినేషన్ ప్రొడ్యూస్ చేసినప్పుడు వారి స్టేట్మెంట్ ఫస్ట్ టైం ఏ బేసిక్ క్రిమినల్లా తెలిసిన అడ్వకేట్ కానీ ఎవరు కానీ వారిని ఫస్ట్ హాస్పిటల్లో ప్రొడ్యూస్ చేస్తే అప్పటికీ ఆలోచన ఎవరిని ఇరికించాలా ఎవరిని దుర్మార్గంగా కేసులో లగించేయాలని ఆలోచన రాకముందు ఆ స్టేట్మెంట్కి అంత ఇంపార్టెన్స్ ఉంది సరే వీరిని ప్రొడ్యూస్ చేసినప్పుడు మెడికల్ బోర్డు దగ్గర ఆన్ సిక్స్టీన్త్ పదహారు ఐదు రెండు వేల ఇరవై ఒకటి హిస్టరీ ఆఫ్ అసాల్ట్ అన్నోన్ పర్ బై అసాల్ట్ బై అన్నోన్ పర్సన్స్ నాకు తెలియనటువంటి వ్యక్తులు కానీ రిపోర్ట్కి వచ్చి తలకి సీతారాంజనేయులు గారు వచ్చేస్తారు పివి సునీల్ గారు వచ్చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ కేసులో మొదలై అవుతాడు ఇంతకన్నా ఇంతకన్నా ఒక కేసు తప్పుడు కేసు ఫాల్స్ కేసు నీ వర్షన్ కరెక్ట్ కాదు నువ్వు కాలక్రమేణా నువ్వు పెంచుకున్నటువంటి ద్వేషంతో నువ్వు ఎవరినైతే ముద్దాయలు చేయాలని నీ సంవత్సరాల తర్వాత ఆలోచన చేసినావో నీకు ఎవరి మీద అయితే ద్వేషం ఉందో వారిని ముద్దాయలు చేయడం జరిగింది అగైన్ అండ్ అగైన్ ఏం తెలియ నిన్ను ఇక్కడ కంప్లైంట్లో మటుకు పివి సునీల్ కుమార్ గారు సీతారామయ్య గారు వచ్చారు కొట్టారు ఇంక ముగ్గురు కొట్టారు దట్స్ ది కేస్ ఇది నిజమై ఉంటే నీకు సీతారామాంజనేయులు గారు పివి సునీల్ గారు దీ దండ్ డి డిజి ఇంటెలిజెన్స్ వాళ్ళు వచ్చి నేను నిజంగా కొట్టుంటే నువ్వు ఎక్కడ చెప్పు ఉండాలి ఈ మాట మ్యాజిస్ట్రేట్ గారి దగ్గర చెప్పు ఉండాలి పివి సునీల్ కుమార్ గారు వచ్చారు సీతారామాంజనే గారు వచ్చారు వారు వాళ్ళ ప్రమేయతో నన్ను కొట్టారు ఇది జగన్మోహన్ రెడ్డి గారు కొట్టించారు ఇది కదా నీ వర్షన్ ఇప్పుడు ఇప్పుడు మూడు సంవత్సరాల తర్వాత ఈ వర్షన్ నీది ఇది దీన్ని నమ్మి పోలీసు వాళ్ళు కేసు రిజిస్టర్ అంటే ఒక చిన్న సామెత ఉంది ఎద్దు ఈని అంటే ఘాటు కట్టేయమన్నారు అంటే ఇప్పుడు యుద్ధ ఏంది ఈయనేది ఏంది అది ఏనది కదా అని ఆలోచన కూడా లేదా ఈ పోలీసు వారికి మినిమం మినిమం మినిమమ్ వాట్ వాజ్ ఇస్ అర్లియర్ వర్షన్ ఎట్ ది ఫస్ట్ ఆపర్చునిటీ టైం బిఫోర్ ది మ్యాజిస్ట్రేట్ బై మాస్క్డ్ పర్సన్స్ వాట్ ఈస్ ఇస్ వర్షన్ వారు చెప్పింది ఏమిటి బిఫోర్ ది డాక్టర్స్ అన్ఇన్ఫ్లుయెన్స్డ్ బై బై ఎనీవన్ ఆ రోజుకి బై అన్నోన్ పర్సన్స్ ఇంతకన్నా ఏం కావాలా ఈ కేసులో యొక్క ఫాల్సిటీ ఈ కేసు దుర్మార్గమైనటువంటి పరిస్థితిలో మీరు ఎవరు కావాలంటే వాళ్ళు ముద్దాయిలు చేయడం ఇంతకన్నా వేరే సాదృశ్యం కావాలా ఇక్కడ మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా వచ్చేస్తారు పాప డాక్టర్ గారు కూడా వచ్చేస్తారు దీనిలో ముద్దాయిగా అదృష్టం వాదించిన ఒకేను కూడా పెట్టాల్సింది పెట్ట సో ఇంత ఈ విధంగా ఈ చట్టం ఇక్కడ ఒక ఇది ఉందండి సావర్ నెవర్ చేంజెస్ ఓన్లీ పర్సన్ చేంజెస్ ఒక పర్సన్ మారుతుండగానే రాజ్య రాజ్యాధికారం కూడా రావర్ అండ్ చేంజ్డ్ హియర్ దాంతో కూడా ఈ వ్యవస్థలు ఈ వ్యవస్థలు అనేది అట్లీస్ట్ యు ఆర్ గైడెడ్ బై సిఆర్పిసి మీకు రాజ్యాధికారం ఎవరి చేతిలో ఏమున్నా ఏమి లేకపోయినా

పది రోజులు ఇరవై రోజులు నెల రోజుల తర్వాత విచారించినా కూడా వాల్యూ లేదు ఇప్పుడు వాళ్ళు విచారే సాక్షి మూడు సంవత్సరాల తర్వాత విచారిస్తే దాన్ని అది ఇట్ షుడ్ బి థ్రోన్ అవుట్ అబిన్షియో అని గౌరవ్ సుప్రీంకోర్టు హండ్రెడ్స్ ఆఫ్ జడ్జిమెంట్స్లో చెప్పింది వదిలే చాలా సింపుల్గా మళ్ళా చెప్తున్నా వీరు సునీల్ కుమార్ గారు మీరు చెప్పినట్టు ఈ కంప్లైంట్లో మీరు చెప్పింది నిజమైతే మూడు సంవత్సరాల తర్వాత మీరు చెప్పింది నిజం అనుకుంటే ఇది ఎక్కడ చెప్పి ఉండాలి మీరు ఫస్ట్ ఆ రోజు దురుద్దేశం లే ఉండుండకపోవచ్చు లేదా మిమ్మల్ని కొట్టినటువంటి వ్యక్తులు మీకు తెలియదు అని మీరు చెప్తున్నారు మాస్క్డ్ పర్సన్స్ అన్నోన్ పర్సన్స్ అని మీ యొక్క స్టేట్మెంట్స్ రికార్డ్ అయ్యి ఉండే గౌరవ మ్యాజిస్ట్రేట్ దగ్గర నేను పదో పదిహేనవ తేదీ ఐదు గంటలకు తీసుకుపోతే నువ్వు చెప్పావా సునీల్ కుమార్ ఇదే నిజమైతే నువ్వు చెప్పి ఉండాలి కదా అక్కడ సునీల్ కుమార్ గారు కొట్టారు లేకపోతే రామ సీతారామ గారు వచ్చి కొట్టారు ముచ్చుండాలి కదా ఇది బేసిక్ లీగల్ జ్యుడిస్ ప్ర క్రిమినల్లలో బేసిక్ థింగ్ అందుకనే ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్కి తర్వాత సాక్షులు ఎంత త్వరగా విచారించారో అర్లీయెస్ట్ వర్షన్ అర్లియస్ట్ వర్షన్ దట్ క్యారీస్ ది ట్రూత్ ఎందుకు అర్లియస్ట్ వర్షన్కి ఇంపార్టెన్స్ ఉంటే అక్కడ నిజం వచ్చేస్తుంది ఇది నిజం కాదా మీరు చెప్పింది మ్యాజిస్ట్రేట్కి మీరు మాజిటెడ్ పర్సన్స్ అని చెప్పింది నిజం కాదా అన్నోన్ పర్సన్స్ తెలవని వ్యక్తులు అని చెప్పిన నిజం కాదా మూడు సంవత్సరాలు మీకైతే ఎవరికైతే ఎవరి మీద అయితే ద్వేషం ఉంటుందో ఎవరి మీద అయితే పగ ఉంటుందో ఎవరినైతే ఇరికించాలనుకున్నారు ఇంకొక విచిత్రమైన కేసు అండి ఇది లీగల్ ఆ మోన్లీ కన్సర్న్ విత్ లీగల్ ఆస్పెక్ట్స్ ఆఫ్ ది కేస్ వారు పదకొండవ తేదీ రిపోర్ట్ మెయిల్ పంపిస్తారు లెవెన్త్ పదకొండవ తేదీ రిజిస్టర్ చేస్తారు ఈ ఎఫ్ఐఆర్ ప్రకారం వారు ఏం చెప్తారంటే ఈ రిపోర్ట్ వచ్చిన తర్వాత నేను లీగల్ ఒపీనియన్కి పంపించాను లీగల్ ఒపీనియన్ ఏం చేయాలి ఈ రిపోర్ట్ అని లీగల్ ఒపీనియన్ సమ్ డిప్యూటీ డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ నెట్టు ఉంది వారు లీగల్ ఒపీనియన్ పంపించి పదకొండవ తేదీ చాలా ముఖ్యం ఇంపార్టెంట్ పదకొండో తేదీ మెయిల్ వస్తుంది పదకొండో తేదీ కేసు రిజిస్టర్ చేయరు పదకొండే లీగల్ ఒపీనియన్ పంపిస్తారు పదకొండే లీగల్ వెరీ వెరీ క్రూషియల్ లీగల్ ఒపీనియన్ పంపిస్తారు వారు పదకొండే లీగల్ ఒపీనియన్ తిరిగి పంపించేస్తారు వారే సెక్షన్ వేసి ఈ సెక్షన్ కింద రిజిస్టర్ చేసి జగన్మోహన్ రెడ్డి మీద రిజిస్టర్ చేయండి అందరూ ముద్దాయిల మీద చేయండి త్రీ ఆర్ట్ సెవెన్ పెట్టండి చాలా అఫెన్సెస్ పెడతాడు కానీ ఒక విచిత్రం మళ్ళా వాళ్ళు మారుస్తారేమో డేట్స్ నాకు తెలియదు కానీ బట్ రికార్డ్ ఈస్ దేర్ నీకు వచ్చింది రిపోర్ట్ పదకొండవ తేదీ చాలా ఇంపార్టెంట్ అప్పుడు దాకా నీకు రిపోర్ట్ రాలేదు కదా లీగల్ ఒపీనియన్ ఎప్పుడు రాసి ఉండాలి నువ్వు పదకొండు రాసి ఉండాలి లేకపోతే పన్నెండు రాసి ఉండాలి అవునా కాదా కామన్ సెన్స్ పదవ తేదీ లీగల్ ఒపీనియన్ రాసి ఉన్నాడు ఈయన డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ అంటే బిడ్డ పుట్టకముందే ఎంత మ్యానిపులేటెడ్ కేసు అంటే ఇది నీకు అసలు రిపోర్ట్ వచ్చిందే పదకొండు ఆ కదా పదకొండు ఆరు పదకొండు ఆరు నీకు రిపోర్ట్ ఇస్తే కలగన్నావా సోదికిపోయినావా లేకపోతే అంజిన ఎక్కడైనా పదో తేదీ నువ్వు లీగల్ ఒపీనియన్ రాస్తావా నీకు రిపోర్ట్ రాకముందే నువ్వు లీగల్ ఒపీనియన్ రాసి ఉంటావా ఇంతకన్నా మ్యానిపులేటెడ్ కేసుకి ఏం బయట పెడతావు ఈ స్టేజ్లో నువ్వు ఎప్పుడు రాసి ఉండాలి లీగల్ ఒపీనియన్కి అది నిజమైతే అదే కరెక్ట్ అయితే అదే సత్యం అయితే పదకొండు రాసి ఉండాలి అంటే నీకు రిపోర్ట్ వచ్చిన తర్వాత దాని మీద లేఖల్ ఓపీనియన్ రాయాలా నీకు వచ్చిందే రిపోర్ట్ పదకొండు అయితే నువ్వు పదో తేదీ ఒక లెటర్ రాస్తావా లేకల్ ఓపీనియన్ ఈ రిపోర్ట్ వచ్చిందని టు ది డైరెక్టర్ ఆఫ్ డెప్టీ డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్కి సో ఈ ఒక్క విషయం చాలదా కాబట్టి ప్రస్తుతం దస్ ఇన్వెస్టిగేషన్ స్టేజ్ చేస్తారనుకుంటాను అంతకన్నా నేను ప్రైమఫేసి అబౌట్ ది కేసు చెప్పగలుస్తుంది కానీ ప్రోగ్రెస్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఐఎమ్ నాట్ సపోజ్ టు గో ఇన్ దాట్ కానీ వాట్ ఎవర్ ఇట్ ఈస్ వాట్ ఎవర్ ఇట్ ఈస్ సుప్రీంకోర్ట్ ది ఆనరబుల్ సుప్రీంకోర్ట్ క్యార్యాటగారికలీ సెడ్ ఇన్ మెనీ మెనీ ఇన్స్టెన్సెస్ వేర్ డిలే ఆఫ్ ఎగ్జామినేషన్ డిలే ఇన్ గివింగ్ ఎఫ్ఐఆర్ ఇది చాలా క్రూషియల్ ఇది వారు ఎందుకు ఆ విధంగా ఆలోచిస్తున్నారు ఆ పోలీసు వారు ఎస్ టూ థౌజండ్ త్రీ ఎస్సీసీ ఆన్లైన్ టూ థౌజండ్ త్రీ ఎస్సిసి ఆన్లైన్ బాంబే త్రీ హండ్రెడ్ పేజ్ దానిలో చాలా స్పష్టంగా చెప్తారు సుప్రీంకోర్టు ఒక ఈ కేసులో డెబ్బై ఏడు రోజుల తర్వాత సాక్షులు విచారిస్తే చల్లదన్నది ఇది మూడు సంవత్సరాల తర్వాత మూడు సంవత్సరాల తర్వాత కూడా నీ అర్లియర్ వర్షన్ ఏంది నువ్వేవి చెప్పుకున్నావు ఎక్కడెక్కడ చెప్పుకున్నావు నిన్ను మాస్టర్ దగ్గర ఫస్ట్ పదిహేనవ తేదీ సాయంత్రం ఐదు గంటల ప్రొడ్యూస్ చేసినప్పుడు నిజంగా నీకు ఉంటే అది చెప్పావా ఇప్పటి దీనిలో రాసావా కంప్లైంట్లో నాకు ఆ రోజుకు తెలియలేదు తర్వాత వాళ్ళు పేర్లు కలుపుకున్నాను రాసావా లేదే నీకు చాలా స్నేహితురా పేర్లు డైరెక్ట్గా చెప్పావు రూమ్ లో పదకొండు వందల పల సీతారామంజ్ గారు వచ్చారు సునీల్ గారు వచ్చారు చాలా స్పెసిఫిక్గా రాశావు పోనీ అది కూడా అనుకున్నావు నాకు తెలియకపోతే తర్వాత కనుక్కున్నా నేను రాసాను నీకు నిజంగా వాళ్ళ పేరు ఉంటే గుర్తు తెలియని వ్యక్తులు నన్ను కొట్టారని మాస్టర్ దగ్గర చెప్తావా మాస్టర్ వెహికల్స్ నిన్ను హాస్పిటల్ నిన్ను మెడికల్ డాక్టర్ టీం దగ్గర ఎగ్జామిన్ చేస్తే పర్సన్స్ అని చెప్పి తెలియదు కదా ఎవరు కొట్టిందో అని కదా ఫస్ట్ వర్సన్ అర్లియెస్ట్ వర్సన్ విచ్ మైట్ హ్యావ్ ది ట్రూత్ అది అది పక్కన పెడతా నిజమా కాదు అని పక్కన పెడదాం దానిలో ఇప్పుడు మూడు సంవత్సరాల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముద్దాయి సునీల్ కుమార్ గారు ముద్దాయి సీతారామయ్య గారు ముద్దాయి మెడికల్ మెడికల్ టీము మీరు హైకోర్టులో చెప్పి ఈచుకున్న టీం ఎవరు డాక్టర్లు ఉండాలా మిమ్మల్ని ఎగ్జామిన్ చేయాలి మీ ఛాయిస్ ప్రకారం హైకోర్టు సెట్ ఎస్ వాళ్ళు ఒప్పుకున్నాం ఇంతకన్నా ప్రస్తుతం కేసు గురించి నేను మాట్లాడడం ధర్మం కూడా కాదు బికాస్ ఇట్స్ సబ్జెడ్యూస్ అవుతుంది బట్ బేసికలీ ప్రైమఫేసి ఇది ఫాల్స్ కేసు మానిపులేటెడ్ కేసు డెలిబరేషన్స్ కన్సల్టేషన్స్ కన్ఫర్ములేషన్స్ అయిన తర్వాత ఎవరినో సాటిస్ఫై చేయాలా ఎవరినో సాధించాలా ఎవరినో ఇబ్బంది పెట్టాలా అనే ఒక ఉద్దేశమే చాలా క్లియర్గా పడుతుంది ఇది నిజమైతే నువ్వు ఎప్పుడు చెప్పు ఉండాలా ఈ పేర్లు ఈ చెప్పిన వ్యక్తులు నిన్ను కొట్టి ఉంటే నువ్వు ఆ టూ టైమ్స్ చెప్పు నీకు చెప్పలేదు కదా అన్నోన్ మాస్క్ పర్సన్స్ సో డెలిబరేట్లీ దిస్ కేస్ ఈస్ హ్యావింగ్ నోవర్ ఇట్స్ ఫాల్సిఫైడ్ మ్యానిపులేటెడ్ ఇవన్నీ ఒక ఒక విధమైనటువంటి దురుద్దేశంతో ఒక పగా వెంజన్స్ తీర్చుకోవాలని దాంతో మీరు ఈ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది వీల్ ఫైట్ ఇట్ లేగలే అది వేరే విషయం అనుకోండి సో ఐ డోంట్ వాంట్ గో ఎనిథింగ్ ఫర్దర్ బేసిక్లీ దిస్ ఇస్ అప్యస్ టు బి ఫాల్స్ బికాస్ వాట్ యా స్టేట్ ఈయన కంప్లైంట్లో చెప్పింది ఈ గట్ సే దట్ మరి విచిత్రంగా పదకొండో తేదీ రిజిస్టర్ చేస్తే పదో తేదీ లీగల్ ఒపీనియన్ రాస్తావా నీకు వచ్చింది కంప్లైంటే పదకొండు పదో తేదీ లీగల్ ఒపీనియన్ రాసినాడు ఈ కేసు మీద ఎట్లా చేస్తాను ఇది ధర్మం ఇది ఇది ఫాల్స్ కాదా సో ఇట్స్ బీలేటెడ్ స్టేట్మెంట్ ఈస్ టోటలీ అబ్సర్డ్ సుప్రీం కోర్టు సెడ్ దట్ ఇది ఈ సాక్షులు ఇన్ని సంవత్సరాల తర్వాత విచారించిన ఓకే నీకు ఏం చేసినావు నువ్వు అప్పుడు కారణం నేను కేసు పెట్టలేదు రిజిస్టర్ చేయనుకోవచ్చు నువ్వు చట్ట ప్రకారంగా నీకు చాలా పట్టు ఉంది కదా లీగల్ నాలెడ్జ్ చాలా ఎక్కువ ఉంది లేమే కాదు కదా మీరు ప్రగలక్ష్మీరాజు లేమే కాదు ఆయన చాలా చట్టపరమైనటువంటి జ్ఞాని నో ప్రాబ్లం ఫర్ దాట్ ప్రైవేట్ కంప్లైంట్ వేసేవా చేసేవా మూడు సంవత్సరాల తర్వాత లేదా సుప్రీంకోర్టు కొన్ని సంవత్సరాల తర్వాత చేయడం దానికి ఏం వ్యాలిడిటీ ఉంది ఈ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీకి ఒకటే చెప్పదలుచుకున్నాను నేను వల్ల ఇదే ట్రెండ్ అయితే ఆ తావాకి ఇంటికి ఆడలే కదా ఇదే ట్రెండ్ అలవాటు చేస్తే ఎవరికి సేఫ్ ఉంది ఇప్పుడు నిన్న ఉద్యోగాలు చేసిన వాళ్ళకి సేఫ్ లేదు అదే ఒరవడి ఖచ్చితంగా షుడ్ పుట్టిండి ఇదే ఒరవడి కొనసాగితే మీకు కూడా సేఫ్టీ లేదు కదా మీ డ్యూటీ కూడా మీరు విత్ ఫియర్ ఫియర్లెస్నెస్ అండ్ ఫేర్గా డిశ్చార్జ్ చేయలేరు కదా మళ్ళీ రోజు మళ్ళీ మీద కేసులు పెడితే ప్రభుత్వ విధుల్ని సవరిన్ ఫంక్షన్స్ ఎవడైనా చేయగలిస్తారా ధైర్యంగా ఇది వ్యవస్థకి గొడ్డలి ఈ విధమైనటువంటి ట్రెండ్ తీసుకొస్తే ఈ విధమైన ట్రెండ్ మీరు ప్రవేశపెడితే రేపు ఇప్పుడున్న ఆఫీసర్స్ కూడా వాళ్ళ విధులు నిర్వర్తించలేరు కదా ఇది ఎక్కడికి దారితీస్తుంది సో సావరన్ ఫంక్షన్స్ అనేది చేయలేరు మీరు వాళ్ళకు కూడా ఇబ్బంది కదా రేపు ఇప్పుడు ఎవరు అరెస్ట్ చేస్తారు అది కూడా అది కూడా ఇల్లీగల్ అరెస్టే కదా ఇంకో రేపు ఇది ఇది తప్పు అయితే కాబట్టి మంచి పద్ధతి కాదు మంచి ఒరవడు కాదు ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఈ ఒరవడికి నాంది పలకడం ఈ ఒరవడిని ముందరకు తీసుకోవడం వ్యవస్థకే గోడాలి పెట్టు ఓ ఇట్స్ వెరీ వెరీ ప్రైమేస్ అబిన్షో దీన్ ఇట్స్ కేస్ బట్ ఫర్ రీజన్స్ ఎట్ట చెప్తావు పేర్లు ఈరోజు అండ్ త్రీ ఇయర్స్ తర్వాత దానికి వెలిడిటీ ఏముందని ప్రతి ఒక్క తెలుసు లీగల్ గా ఓకే అండి

దీనికంతా వాళ్ళ ఎలక్షన్ ప్రచారంలోనే నేను కూడా విన్నా అది రెడ్ బుక్కే దీనికి అన్నిటికీ మూలాధారం అవును అవును రెడ్ బుక్ అనేది వాళ్ళకి మూలాధారం ఎవరిని వేధించాలా ఎవరిని భయపెట్టాలా ఎవరిని ఏం చేయాలా ఒక రాసుకున్నట్టున్నారు దానిలో పద్ధతిగా సో వీళ్ళు ఈరోజు రెడ్ బుక్ పెట్టారు ఎవరు శాశ్వతం కాదు రేపు ఇంకొక బుక్ పెడతారు ఫైనల్గా నలి నలిగిపోయేది సవరైన వ్యవస్థ ఇది మంచిది కాదని నేను చెప్తున్నా రెడ్ బుక్లో మీరు పేర్లు పెట్టి ఆ రోజు ఉండేటువంటి పెద్ద పెద్ద ఆఫీసర్ ఉండేట్టున్నారు చాలామంది ఉండేట్టున్నారు రెడ్ బుక్లో ఒక్కొక్కరి వంతు వస్తుంది ఇంకా అది నాజీస్ జర్మనీలో ఒక ఇష్యూ జరిగింది అది ప్రజాస్వామ్యం కోసం అందరూ ఏకంగా కావాల్సి పరిస్థితి హిట్లర్ గెస్ట అని ఒక పెద్ద ఆర్గనైజేషన్ పెట్టుకొని ఒక్కొక్క సెక్షన్ వేధిస్తూ వస్తాడు గ్యాస్ చేంబర్స్ పంపిస్తాడు ఫస్ట్ ఈ కేమ్ ఫర్ జ్యూస్ తీసుకుపోయి పట్టుకుపోయి గ్యాస్ చేంబర్లు వేస్తాడు ఐ కెప్ట్ పక్ ఐ కెప్ట్ కోట్ బికాస్ ఐఎమ్ నాట్ ఎ జూ నేను జూ కాదని తర్వాత ట్రేడ్ యూనియన్ ట్రేడ్ యూనియన్స్ కోసం వస్తాడు వాళ్ళని పట్టుకుపోయి గ్యాస్ చేంబర్లు ఇస్తాడు నేను ట్రేడ్ యూనియనిస్ట్ కాదు కదా నాకేమో నేను పక్కన గమ్ములు తర్వాత కమ్యూనిస్ట్ కోసం వస్తారు వాళ్ళని కూడా పట్టుకుపోయి గ్యాస్ నేను కమ్యూనిస్టును కాదు కదా నేను కూడా చూస్తున్నా ఫైల్ ఇది కేమ్ టు మీ నా వెనక చూసేవాడు లేట్లే సో ఇప్పుడు అందరూ ప్రజాస్వామ్యంలో నేను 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 చెప్పే ఆగని అంత వ్యవస్థని డిస్టర్బ్ చేయవద్దు వృక్షోరక్షతీ రక్షత మీరు అధికారంలో ఉండి రెడ్ బుక్లు రాసుకొని మీరే వ్యవస్థను విచ్ఛిన్నం చేస్తే ఇది మీరు సీట్లు వేస్తున్నారు యు ఆర్ ప్లాంటింగ్ ఏ సీట్ అక్కడ వ్యవస్థకే ఇబ్బంది కాదు ఏముంది మన చేతిలో ఉంది పోలీసు వ్యవస్థ మన చేతిలో ఉంది త్రీ నాట్ సెవెన్ అంటే ఏందండి ఇట్ ఈస్ నథింగ్ షార్టర్ దాన్ ఎ మర్డర్ ఎక్సెప్ట్ ఆ పని ఇంటర్వీనింగ్ సర్క్ సర్కంస్టెన్సెస్ ద్వారా ఐ కుడ్ నాట్ ఎక్స్క్యూట్ ది డెత్ అది ఒక్కటి దీనిలో అస్యూమింగ్ అష్యూమింగ్ ఇన్ టోటల్స్ కరెక్ట్ దీనిలో త్రీ నాట్ సెవెన్ ఇంగ్రీడియంట్స్ వారిట్ రాశారు ఈడర్ రిజిస్టర్ చేశారు ఇది అన్యాయం కదా ఇంకొకటి చెప్తున్నా మనసు మనసుతో బాధతో చాలా ఈ మధ్య ఈ మధ్య ప్రతి ఒక్క ఒక వర్గాన్ని ఒక కార్యకర్తలు ఒక పార్టీ వాడిని నరికేసిన పరిస్థితిలో కూడా త్రీ నాట్ సెవెన్ కేసు కాదు కదా త్రీ ట్వంటీ ఫోర్ కూడా రిజిస్టర్ కాకుండా ఉంది ఈ వ్యవస్థలో నేను కోకోలల్గా ఇన్సిడెంట్స్ చెప్తాను ఒక వర్గం వారిని ఒక పార్టీ వారిని వేటాడి హింసించి ప్రాణాలు తీసే పరిస్థితిలో కూడా త్రీ నాట్ సెవెన్ రిజిస్టర్ అవుతుందా ఈ రాష్ట్రం కాలేదే కాదు కదా వాడు ఆ ప్రయత్నంలో అతని మీదకి అటాక్ చేసిన ప్రయత్నంలో చెయ్యడం పెట్టుకున్న వాడిని త్రీ ఆర్ట్ సెవెన్ పెడుతున్నారు ఎక్కడ పోతున్నావు ఏం చేయాలనుకున్నాం మనం సో దిస్ ఈస్ ద రైట్ టైం ఫర్ ఆల్ ది పీపుల్ టు యునైట్ అంటే న్యాయబద్ధంగానే పోరాడదాం మరి ఈ విధమైనటువంటి న్యాయ న్యాయ ఈ విధమైనటువంటి పోలీసు వ్యవస్థతో రాజ్యాన్ని రన్ చేయడం అంటే ఇది ప్రతి ఒక్క సామాన్యుడికి గొడ్డలి పెట్టు రాజ్యాంగం రెడ్ బుక్ కాన్స్టిట్యూషన్ ప్రకారం నడవాలా కానీ రెడ్ బుక్ ప్రకారం నడుస్తుంది చంద్రబాబు కానీ స్కిల్ డెవలప్మెంట్ కేసు కానీ ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆత్మ ప్రభుత్వం కేసు పెట్టలేదు మరలా మరలా చెప్తున్నాను డైరెక్టరేట్ జనరల్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ మాత్రమే రెండు వేల పదిహేనులోనే కేసు పెట్టింది కేసు అలర్ట్ చేసింది ఆ కేసు పెట్టిన దానికే జగన్మోహన్ రెడ్డి గారికినూ ఈ ప్రభుత్వానికి కానీ ఈ వ్యవస్థ కానీ ఎలాంటి సంబంధం లేదు